Hi, welcome to Vigneshwara ladies collections. అందం అంటేనే ఆడవాళ్ళు, ఆడవాళ్ళు అంటేనే అందం. ఆడవాళ్ళ అందాన్ని మరింత పెంచేసే అందమైన శారీస్ తీసుకొచ్చేసాను, చూసేయండి. ఈరోజు వచ్చేసరికి మనం ఫ్యాన్సీ పట్టు శారీస్ చూస్తున్నాం. ఈ శారీ చూస్తున్నట్టయితే సూపర్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ లైట్ క్రీమ్ కలర్కి పింక్ కలర్ వచ్చింది. సెల్ఫ్లో వీవింగ్ కూడా ఉంది. అండ్ సెల్ఫ్లో వీవింగ్ ఉంది, గోల్డ్ వీవింగ్ ఉంది. అండ్ థ్రెడ్ వీవింగ్తో అక్కడక్కడ స్టోన్స్ వచ్చాయి. శారీ ఆల్ ఓవర్లో ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చేసరికి శారీ చాలా అందంగా ఉంది. ఏదైతే బోర్డర్ పళ్ళు వచ్చిందో అదే కలర్ కాంబినేషన్లో పట్టు బ్లౌజ్ అయితే మనకి అవైలబుల్గా ఉంటుంది. ఇందులో ఏమేం కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయని చూద్దాం. ఇదైతే క్రీమ్ కలర్కి orange colour combination self floral prints అయితే వచ్చేసాయి. ఇంకొకటి వచ్చేసరికి క్రీమ్ కలర్లోనే blue colour, light sky blue colour కాంబినేషన్లో వచ్చేసింది. ఇది ఆల్రెడీ మనం ఒకసారి తీసుకొచ్చి అమ్మిన స్టాక్ అండి. ఒక్కొక్క శారీ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి అమ్మాము ఈ శారీస్ని. అండ్ ఇప్పుడు శివరాత్రి ఆఫర్లో రీజనబుల్ ప్రైస్ అంటే రీజనబుల్ ప్రైస్లో పెడుతున్నాము, ఎవరు మిస్ చేసుకోవద్దు. నేను ఇచ్చే ప్రైస్ కంటే కూడా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో మన సబ్స్క్రైబర్స్కి మరొక టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్ అయితే నేను ఇస్తాను. సో ఆఫర్ అద్దరిపోయింది కదా, ఇంకెవరు మిస్ చేసుకోవద్దు. వెంటనే లేట్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు నచ్చిన చీరని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదంతా చెప్తున్నాను కానీ శారీ ప్రైస్ అయితే చెప్పట్లేదేంటా అని ఎదురు చూస్తున్నారా? చెప్తున్నాను చెప్తున్నాను చూడండి, శారీస్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసరికి just thousand rupees at free shipping. Yes, మీరు విన్నది నిజమేనండి, జస్ట్ థౌజండ్ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నచ్చిన శారీని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.